Hi, hello, how are you? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Good afternoon. మేమైతే రాత్రి అంతా నాకు నిద్రలేదు. అక్కడ మా ఆవిడ ఆపరేషన్ చేయించుకొని వాళ్ళు అబ్జర్వేషన్ రూమ్లో పెట్టారు. అక్కడ ఎట్లా దాంట్లో ఎవరు పేషెంట్లు వేరే వాళ్ళు ఎవరు లేకపోబట్టి నన్ను ఉండిచ్చారు. కానీ అయినప్పటికి కూడా తలుపులు తీసే ఉంటాయి కాబట్టి మనం నిద్రపోలేము. ఎప్పుడు సిస్టర్లు వాళ్ళు ఇలా డోర్ తీసుకుని వచ్చి వెళ్ళిపోతుంటారు లోపలికి. పైగా ఏమో సెలైన్ కట్టి ఒకసారి సెలైన్ తెల్లవారులు కడుతూనే ఉన్నారు. ఆమె జాగ్రత్త కనిపెట్టుకుని కూర్చోవడం వల్ల నాకు కూడా నిద్రలేదు. సరే అట్నే ఉన్నాను. రూమ్ అయితే బాగానే ఉంది అది. తెల్లారి పొద్దునే వాళ్ళు లేడీస్ ఉండేది ఇక్కడ, అంటే అంతా సిస్టర్స్ అంతా ఉంటారు అంతే. కాన్పులు చేసే రూమ్లు అవి. ప్రెగ్నెన్సీ లేడీస్కి వాళ్ళు ఎవరు రాకపోవడం వల్ల ఉండిచ్చారు. ఉండకూడదు సార్ మీరంటే బయటికి వెళ్ళాను. మనం మాటి మాటికి బయటికి వెళ్తే ఏదో ఒక అవసరం అవుతుంటుంది కదా మనతోటి వీళ్ళకి. అందుకని రూమ్ కావాలని చెప్పి మధ్యాహ్నం ఏదో ఒక రూమ్ అయితే జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తారు. కానీ ఎందుకు ఈరోజు మధ్యాహ్నం దాకా చేయలేదు. మావిడైతే రాత్రి అంతా నాకు నిద్ర లేదని చెప్పి రూమ్ కావాలి, రూమ్ కావాలి, రూమ్ కావాలంటా ఉంది. సరే ఇంక నేను మధ్యాహ్నానికి వెళ్ళిపో
ఇప్పుడు కూడా వినపడదు, గట్టిగా మాట్లాడు.
రూమ్ అయితే తీసుకున్నా. రూమ్ తీసుకున్న తర్వాత అది మామూలు నాన్ ఏసీ రూమ్లు అయితే లేవు, ఏసీ రూమే ఉందన్నారు. ఏసీ రూమ్ ఉంది, అది థర్డ్ ఫ్లోర్లోనే ఉంది ఒక రూము. ఏసీ అయితే దొరుకుతాయి. ఇప్పుడు అందరూ మామూలు ఏసీ రూమ్లు అయితే రెంట్ ఎక్కువ కాబట్టి ఉంటాయి కాబట్టి మిగతా ఉండవు. అది కూడా థర్డ్ ఫ్లోర్లో ఉందన్నారు, తీసుకున్నాము. రెంట్ వచ్చి 4500 అండి. మామూలు షేరింగ్ రూమ్ అయితే 2500, మామూలు జనరల్ వార్డులో అయినా కూడా 1500 1600 తీసుకుంటారు బెడ్కి. అయితే అక్కడ కూడా మళ్ళీ కూర్చొని తరుముతూనే ఉంటారు బయటికి. ఇంకపోతే నెక్స్ట్ ఇది ఎందుకు తీసుకున్నామంటే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పొద్దుపోక మేము ఫోన్ ఆన్ చేసుకుందామన్నా కానీ నెట్ తిరగదు, కింద రావట్లే నెట్. ఇక్కడ
కింద రూమ్లో అబ్జర్వేషన్ రూమ్లో నెట్ రాంది.
ఆహా! నెట్ సంగతి కాదు. నువ్వు మళ్ళీ అడ చెప్తున్నావు. అసలు నీకు పైన మాత్రం నెట్ వస్తుంది, నెట్ తెలుసు. అమ్మకి నువ్వు కళ్ళెదురుగా ఉండాలి.
ఆహా, నేను చెప్పేది వినండి. అంటే నెట్ అంటే మేము ఇంత ఖర్చు పెట్టినందుకు ఒకటి ఉపయోగం ఏంటంటే నెట్ వస్తుంది. పైగా ఏంటంటే అక్కడ పనుకోవడానికి కుదరదు, ఎందుకంటే కింద రూమ్ కాబట్టి డోర్లో అది అబ్జర్వేషన్ రూమ్, ఎప్పుడు సిస్టర్లు వచ్చిపోతూ ఉంటారు. అక్కడ మనం పనుకొని నిద్రపోవడానికి కుదరదు.
మా నాన్న బయటే పనుకోవాల్సి వస్తుంది.
నేను పోయి బయట పనుకోవాలి రాత్రి.
వాష్రూమ్కి ఇబ్బంది అయిపోతుంది మా అమ్మకి.
వాష్రూమ్కి దానికి ఇబ్బంది, అక్కడ చాలా దూరం పోవాలి ఆ రూమ్కి. ఇదేంటంటే మనకి అటాచ్డ్ కదా, లోపల ఉంటుంది కదా, పైగా ఏసీ రూమ్ ఇది అని మేము తీసుకున్నాం. కానీ తీసుకున్న తర్వాత ఫైనల్గా పైకి వచ్చింది మేము నెట్ కోసం కాదు వచ్చింది, వాస్తవంగా ఎక్కడో చాటు ఉండాలి కాబట్టి కాకపోతే ఒక 2000 ఎక్స్ట్రా అయింది అని చెప్పి తీసుకున్నాం. తీసుకుంటే ఒక రోజే ఉండేది.
ఎందుకంటే నెట్ కోసం చెప్తున్నాడు మా నాన్న. పెద్ద తెలివి పైకి వచ్చాక తెలిసింది ఈడ నెట్ వస్తుందని.
అయితే ఏం జరిగిందంటే మేము ఈ రూమ్ తీసుకున్న తర్వాత కొంచెం ఫస్ట్లో డిసప్పాయింటెడ్ మాట వాస్తవం. ఎందుకంటే ఎంత చిన్న రూము, నలుగురు కూడా ఉండడానికి ఉండదు. ఒకటే చిన్న బెడ్, పాపం బెడ్, పేషెంట్ బెడ్, మళ్ళీ కింద పనుకోవాలి పాపం అని అనుకున్నాము. ఏసీ ఉంది కాబట్టి పర్లేదు. అయితే మాకు నెట్ అనేది కింద అసలు రాలే. ఎందుకో కింద అసలు నెట్ తిరిగి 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 ఫోన్ హీట్ ఎక్కిపోతుంది. ఏ వీడియో చేద్దామని ఏది పెడదామన్నా అస్సలు అవకాశం లేదు. అదృష్టం బాగుండేది పైన రూమ్ కాబట్టి ఏమో ఇక్కడ రాగానే నెట్ వస్తుంది. అదొక ప్లస్ అయిందనమాట. అంటే మనకి పొద్దుపోకుండా కాలక్షేపం అయింది. ముందు నిన్న లైవ్లో ట్రై చేశాను, ఆహా వీడియోలు పెడదాం ట్రై చేశాను, ఎక్కడ నాకు గిరగిర పిచ్చి లేచిపోయింది అనమాట నాకు. ఎందుకంటే పొద్దుగూకులు కూర్చున్నా, పేషెంట్ పక్కన కూర్చున్నా మనం నిద్రపోకుండా మేలుకొని రాత్రి తెల్లవారులు మేలుకొని ఉండాలి. ఏదో ఒక మనం వీడియోలు చూసుకోవడానికి కూడా నెట్ రావట్లేదు కాలక్షేపం కోసం కూడా. అయితే ఇప్పుడు ఈ రూమ్ వల్ల ఉపయోగం ఏంటంటే, ప్లస్ ఏంటంటే పై రూమ్ కావడం వల్ల నెట్ అందుతుంది. ఇక్కడ నెట్ సిగ్నల్స్ బాగా ఉంది, నెట్ బాగా వస్తుంది. అది ఒక ఉపయోగం అండి ఎంత ఖర్చు పెట్టినందుకు. కానీ ఒక రోజు కాబట్టి తీసుకున్నాంలే, 4,500 అయినా. అయితే 5-6 రోజులంటే మన వాళ్ళ అయితే అప్పటికి అడిగాను, ఒక రోజులో డిశ్చార్జ్ చేస్తారంటే రేపు చేస్తారు మేడం గారు డిశ్చార్జ్ అన్నారు. అందుకని ఒక్క రోజు కాబట్టి రూమ్ తీసుకోవాల్సి వచ్చింది.
దీనికి
షేర్ రూమ్ అయినా ఒక్కళ్ళే కదా, పేషెంట్ పక్కన ఒక్కళ్ళే ఉండనిస్తారు.
దీనికి
ఇదనుకో ఫ్రీగా సింగిల్ రూమ్ తీసుకుంటే ఆ!
మా ఊరికి మేము అటు కూర్చొని మాట్లాడుకోగలం కదా, అందుకు.
అందుకు.
అంటే
పైగా ఇంకోటి ఏంటంటే 3000 ఎక్స్ట్రా అయింది. దీనికి మేము కార్ త్యాగం చేస్తున్నాం, బస్సులో పోతాం అదే.
3000 కాదు ఎక్స్ట్రా, 2000 ఎక్స్ట్రా అయింది. షేరింగ్ రూమ్ అయినా 2,500 అయింది, 2000 ఎక్స్ట్రా అయింది. మనకి దానికోసం అని చెప్పి మేము జనరల్గా పోయేటప్పుడు కార్లో వెళ్దాం అనుకున్నాం. కారుకి ఎట్లయినా 3000 కావాలి కదా. 500 బస్ ఛార్జ్ అయితే ఇక్కడ నుంచి ఆటోకి 100, అక్కడి నుంచి బస్ ఛార్జీ మొత్తం కలిపి కూడా 500 వెళ్ళొచ్చు ఇంటికి. సాధ్యమైనంత వరకు బస్సులో వెళ్దామని ప్రయత్నం చేస్తున్నాం. కాదు పోతుంటే కారులోనే వెళ్తాం.
అండ్ ఒకసారి రూమ్ చూసేయండి, చూపిస్తాను.
ఒకసారి రూమ్ చూడండి ఎలా ఉంటుందో చూడండి, మీకు అర్థమైంది. రూమ్ అయితే బాగానే ఉంది, కాకపోతే వాష్రూమ్స్ ఏంటంటే వాటర్ కింద వాటర్ ప్రెజర్ రావట్లేదు, అదొకటే సమస్య.
ఈ వాటర్ ఏందో నీ ప్రెషర్ ఏందో కానీ ఇది వచ్చేసి సెంట్రల్ ఏసీ.
ఈ సెంట్రల్ ఏసీ
మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్, మిర్రర్ ఇచ్చారు. ఇదేమో బాత్రూమ్ ఇచ్చారు, కానీ టాయిలెట్లో అది పని చేయట్లా.
ఇక్కడ ఎక్స్ట్రా బెడ్, ఎక్స్ట్రా అంటే ఇది బెడ్ బస్సు ఇది.
వాటర్ ఫ్లష్ చేయడానికి ఎక్స్ట్రా బెడ్ అయితే ఇది, పక్క జరుగు. ఎక్స్ట్రా బెడ్ అయితే ఇది.
ఇదిగో మన వస్తువులు పెట్టుకోవడానికి ఇదిగో
రూమ్ చూడండి, ఇది ఒక చైర్ ఇచ్చారు అడిగి అడగంగా. ఫెసిలిటీస్ అయితే బాగానే ఉన్నాయి కానీ ఇదిగో ఇది పేషెంట్ బెడ్, కబోర్డ్ కూడా ఇచ్చారు. నువ్వు అట్లేస్తే కబోర్డ్ చూపిస్తా.
ఇది కబోర్డ్,
ఇది కబోర్డు. సో ఓవరాల్గా రూమ్ ఇక్కడ నుండి ఒకసారి ఓవర్ లుక్ చేయండి. అది
ఎదురు చూస్తే మెట్లు.
తలుపేసాలే వద్దు కానీ.
ఇగ
అది ఇది రూము. సరిపోయిందా? సరిపోయిందా? పోలా అది పోలా.
ఏమైంది?
అది కస్టమర్ కూర్చున్నారు. ఇదేంటి పరిస్థితి? ఇక్కడ సెల్ ఫోన్ పెట్టుకోవడం, ఛార్జింగ్ పెట్టుకో మనం ఫ్రీగా పెట్టుకోవచ్చు. అక్కడ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నా కూడా కొంచెం మనకి కొంచెం భయంగా ఉంటుంది కదా.
ఇంక నువ్వు కూర్చో, ఆడు కూర్చో.
అంటే కొంచెం సెక్యూర్ మన వస్తువులు మనం
ఫోన్ ఛార్జింగ్
సెంట్రల్ ఏసీ, ఫ్యాన్, లైట్లు.
జాగ్రత్త చేసుకుంటూ ఉండాలా.
చెప్పు ఇప్పుడు నువ్వు
పెట్టుకోవాలి, భయం భయంగా ఉంటుంది అక్కడ. అది
ఇప్పుడు మన సపరేట్ రూమ్ అనుకో, మన సేఫ్గా మనం ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఉండొచ్చు.
చెప్పుమా.
అందుకు.
మన సపరేట్ రూమ్ అయితే మన వస్తువులు మనం జాగ్రత్తగా చూసుకోవచ్చు.
ఇప్పుడు ఆడేంది పొద్దున ఎంటేసుకుని తిరగాల వాటిని. ఏదైనా కానీ ఫోన్లనే కాదు.
సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఆపరేషన్ సక్సెస్ అయిపోయింది. Thank you so much.
Bye.